జై telangana. అందరూ జై telangana. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. సుధీర్ కుమార్ కారు గుర్తుకే, సుధీర్ కుమార్ కారు గుర్తు. జై telangana. ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించి అన్ని విధాలుగా గణపురం నియోజకవర్గ అభివృద్ధి సంక్షేమంలో, పార్టీ అభివృద్ధిలో పనులు చేసే కార్యక్రమంలో నాకు దేవుడిచ్చిన సోదరుడిలాగా ఈరోజు మనందరినీ ఏకోన్ముఖులను చేసి ఇంత గొప్ప కార్యక్రమం ఏర్పాటు చేసిన పల్లా రాజేశ్వర రెడ్డి గారికి హృదయపూర్వకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. జిల్లా మంత్రివర్యులు అన్న అంటే నేనున్నా అనే ఒక మంచి సహృదయుడు దయన్న గారికి హృదయపూర్వకంగా అభినందనలు. అదేవిధంగా మా జ్యోతి గండ్ర జ్యోతి రమణారెడ్డి నాకు రాజకీయ అరంగేట్రం తెలిసినప్పటి నుండి రమణ నేను ఇద్దరము గొప్పగా పనిచేసి ఇక్కడ దాకా వచ్చినాము. ఆ కుటుంబం అన్న జ్యోతి అన్న ప్రత్యేక అభిమానం. అందరికంటే ఎక్కువ చెప్పాల్సింది పెద్ది సుదర్శన్ రెడ్డి telangana రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసినప్పుడు జఫర్ ఖాన్ హిమ్మత్ నగర్ ఇన్ఛార్జిగా, అదేవిధంగా హరీష్ అన్న తోడుగా హరీష్ అన్న నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయితే జిల్లా అధ్యక్షుడిగా వారు, నేను రాజీనామా చేసి మొట్టమొదటి స్థానం గణపురం వచ్చే క్రమంలో కర్ణాపురం దగ్గర నాకు ఎదురుడి ఎదురుపడి అక్కడ నుండి నర్సంపేట వరకు నూట అరవై కిలోమీటర్ల పాదయాత్ర చేయడానికి telangana ఉద్యమ స్ఫూర్తిని మరొక్కసారి చల్లబడుతుందన్న ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎత్తడానికి పెద్ది సుదర్శన్ రెడ్డి నాతో ఉండి ఐదు నియోజకవర్గాలు చుట్టి ఆ రోజు నర్సంపేటలో ముగించడం జరిగింది. వారి ప్రస్థానాన్ని నేను నిన్నడు కూడా మరవలేను. రాకేష్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న అతిరథ మహారథులు, ప్రకాష్ అన్న నాకందరికంటే గురువు. కాంగ్రెస్ పార్టీలో నేనున్న పదిహేను సంవత్సరాలు చేదోడు వాదోడుగా ఉండడమే కాక మహాకూటమి మీద మొదటిసారి కాంగ్రెస్ పార్టీలో గెలవడానికి అనేక కష్టకాలంలో ఒక పక్క పెద్ది సుదర్శన్ రెడ్డి గారు, ఇంకో పక్క బండ ప్రకాష్ అన్న గారు అనేక రకాలుగా నాకు సలహాలు సూచనలు ఇచ్చి ముందుకు తీసుకుపోవడం జరిగింది. ఈరోజు నాకు పంచ ప్రాణాలు. నేను ఈరోజు వరుసగా నాలుగు సార్లు గెలవడానికి మీరు వేదిక మీద ఉన్న వీళ్ళే నాకు దేవుళ్ళు. కాలం పోయింది, మళ్ళా ఇవన్నీ మీకు అవుపడని ఆస్తులు. బీఆర్ఎస్ పార్టీకి వచ్చినాక అన్ని అవుపడే ఆస్తులే. లింగంపల్లి ప్రాజెక్టు ఉండదు, ఆరు కోట్లు తీసుకున్నాడు. ఇచ్చిన ఆయనే జీవీఆర్ నన్ను వచ్చి అడిగిండు. ఏమడిగిందంటే పేపర్లో రాయలేదు, అన్నా వంద కోట్లు కడియం ఇస్తాను, నాకు ఆరు కోట్లు ఇచ్చిన నేను, మీరు కూడా కేసీఆర్ దగ్గర పోయి మీరు కూడా పని తీసుకొస్తే మీకు కూడా ఇస్తాను అన్నాడు. నాకు అడగరాదా, నాకు తీసుకోరాదా, అడగరాదా, నాకు తీసుకోరాదా. సో ఆ రకంగా కట్టని దానికంటే పైసలు తీసుకున్నాడు. ఇల్లు చూస్తే మనకి ఎట్లున్నదో మనకు కనబడుతుంది. దేవుళ్ళు పోతే మా దేవేందర్ చెప్తాడు, ఎన్ని ఎకరాల భూమి ఉన్నదో దేవేందర్ చెప్తాడు. ఈ వద్దంటాడు, ఆయన కథ బాగున్నది ఇట్లా. ఆయనకి ఇప్పుడు ఆర్మిచర్ ప్లాంట్ వచ్చింది, పెట్రోల్ బంక్ వచ్చింది, అనేక రకాలుగా అవినీతికి ఇక్కడ నుండి బాగుపడ్డాడు. ఇక్కడ అవినీతికి పాల్పడి బీఆర్ఎస్కు ఆయన చేసింది ఏం లేదు, గణపురానికి ఆయన చేసింది ఏం లేదు. కానీ ఈరోజు ఆయన అన్ని చేసుకుని అవినీతిలో తిమింగంలా ఉండి గణపురంలో గత పది సంవత్సరాల నుండి అవినీతి జరిగింది అంటున్నాడు. అరే విధవా, నువ్వు అన్ననే ఉండవు కదా, గత పది సంవత్సరాలు నువ్వు అన్ననే ఉండవు కదా, సిగ్గు శరం లేదా? నువ్వు ఎట్లంటే ఆ పార్టీలో ఉండి నువ్వు గణపురానికి నాకు పోటీగా ఇన్ఛార్జి గణపురం తెచ్చుకుంటావు కదా, నేను ఇన్ఛార్జి ఎమ్మెల్యే ఉండగా నీకు మొత్తము వరంగల్ అనుకున్నాక పోగా గణపురమే నాకు ఇన్ఛార్జి కావాలను. ఎందుకు కావాలను, ఎందుకు కావాలను? ఏం చెప్తాడు? వాసన చూస్తుంది. సిగ్గు శరం లేకుండా నాతోనే తిట్లు తినాలని నా దగ్గరే పోటీ పెట్టుకొని చేసే కార్యక్రమాలు. సవాల్ సవాల్ కడియం, సవాల్ కడియం అభివృద్ధిలో Ganapuram number one, B R S party party Ganapuram number వన్గా చేసినాం. గత పదేళ్లలో చేసిన కార్యక్రమాలు అనేక రిజర్వాయర్లు, ఏడు రిజర్వాయర్లు మన దగ్గరే ఉన్నాయి. Dharmasagar reservoir, Gandi Ramaram reservoir, station Ghanpur reservoir, Aswarapalli reservoir, Uppugalli reservoir, మా నవాబ్పేట రిజర్వాయర్, అన్నికంటే ఇది చిన్నగా చెప్తున్నా, అక్కడక్కడ ఎండింది కానీ మా దగ్గర ఎండు లేదు, మా దగ్గర ఎండుడు లేదు, ఒక్క ఎకరం కూడా ఎండలే మా దగ్గర. అది రాజనంటే, అది రాజనంటే కేసీఆర్ గారి ఆఫీసులతో, పల్ల రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో అక్కడో ఇక్కడో నీళ్ళు అందుతలేవంటే మళ్ళా నూట ముప్పై కోట్లు తీసుకొచ్చి మళ్ళీ పనులు జరిపిస్తున్నాం. ఎట్లా బుద్ధి అవుతుంది నీకు అభివృద్ధి లేదని? కళ్ళ ముందు పచ్చని పంటలు కనబడుతుంటే, బళ్ళు కనిపిస్తుంటే, గుళ్ళు కనిపిస్తూ ఉంటే, ఇంత గొప్పగా పాలన జరుగుతూ ఉంటే, ఇంత మంచి పార్టీ ఉంటే సిగ్గుశరం ఉండొద్దు పోయేదానికి, సిగ్గుశరం ఉండొద్దు. ఇంకా చాలా మంచి భవంతిగా తయారు చేసిన చరిత్ర. రెండు నెలల నీకు ఎక్కడి పైసలు నీ ఇల్లు బాగుపడడానికి, ఫ్లోరింగ్ పైసలు ఎక్కడి, కిటికీలకు అద్దాలు ఎక్కడి, మెద్దలు ఎక్కడి, పైన ఫ్లోర్ ఎక్కడిది, అవన్నీ కూడా మార్కెట్ శాఖ. ఇది నేనన్నది కాదు, కల్ నాయక్ అనే పుస్తకంలో ఒక పేజీ ఇది. రెండో పేజీ సోషల్ వెల్ఫేర్ మినిస్టర్, రెండో పేజీ. ఇది ఎందుకు చెప్తున్నంటే రేపటి నుంచి ఊరూరికి పోవాలనే నీతి, ఊరూరికి పోవాలి ఆయన నీతి, ఆయన నిజాయితీ. సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ల హాస్టల్ ఉండదు, పిల్లలు ఉండరు, కాలేజ్ ఉండదు, రికార్డుల మాత్రం ఉంటుంది. మధ్యవర్తి చిన్న ఆయన చిన్నమ్మ కొడుకు అని చెప్పే గోరింట బలరాం, గోరింట బలరాం జెడ్పీటీసీ. ఆనాడు వార్తా పేపరు చాలా గొప్పగా అన్నిటికంటే ఎక్కువ మరి ప్రచురమయ్యేది వార్తాపత్రిక. మొదటి పేజీలో సగం, కింద పేపర్ మొత్తం కూడా ఒక పక్క కల్లాయి ఫోటో, అంటే కడియం గాడి ఫోటో, కడియము గాడి ఫోటో. ఇటు సారు గోరింట బలరాం ఫోటో వేసి గోరింట బలరాం కొండంత ఎట్లా అయ్యాడు హెడ్డింగ్. గోరంత ఉన్న బలరాం కొండంత ఎట్లా అంటే సోషల్ వెల్ఫేర్లా ఏ పని జరిగినా గిన్నెలు మూలు ఉంటే, పెట్టెలు ఉంటే, పప్పు ఉప్పు చింతపండు ఉంటే, ఏది కొన్నా కూడా ఆ పసిపిల్లల నోటికాడి బుక్క పది శాతం ఈ రాబందుకి ఇవ్వాలి, పది శాతము కడియబడే రాబందుకి ఇవ్వాలి.
ఆ పది శాతంలో రెండు శాతమేమో వసూలు చేసుకొచ్చే బలరాంకు, ఎనిమిది శాతమేమో కడియం శ్రీహరికి. ఆ రెండు శాతం అయిననే కోట్లకి ఎదిగితే కడియం శ్రీహరి ఎక్కడికి ఎదిగిందని చెప్పేసి ఆ రోజు పేపర్ల పెద్ద హెడ్డింగ్ వార్తా పేపర్లో రావడం జరిగింది. ఈ పైసలు ఎక్కడ పోతున్నాయంటే ఈ పైసలు ఎక్కడ పోతున్నాయంటే అధికారులే పోయి బెంగళూరులో ప్రాపర్టీస్ కొంటారు, అధికారులే పోయి ఆంధ్రలో తోటలు కొంటారు. ఇక గారాల పట్టి గారాల పట్టి కావ్య, ఆయన పేరు ఏం పేరు, నజీరుద్దీన్, కావ్య నజీరుద్దీన్ దేశాలలో ఉంటారు. మలేషియా, సింగపూర్లో వాళ్ళు ఉంటే రవయ్య అని ఒక సర్పంచ్ జన్మభూమికి సహకరించకపోతే జఫర్గఢ్ గుట్టలకు తీసుకుపోయి విపరీతంగా కొట్టి, ఇప్పటికి కూడా ఇట్లా నడతాను నా తమ్ముడు రవయ్య నాకు ప్రాణం, విపరీతంగా విపరీతంగా కొట్టి ఎన్కౌంటర్ చేస్తావు బిడ్డ అని చెప్పేసి బెదిరించి అదిరించి అనేక చిత్రహింసలు పెట్టి గణపురం నియోజకవర్గంలో ఎన్కౌంటర్లు జరిగినాయి అంటే అవి పుణ్యం కడియం శ్రీహరి. ఆ పాపం తగులుతుంది తప్పకుండా, తప్పకుండా పాపం తగులుతుంది. నాలాంటి అమాయకులు పట్టుకొని అనేక అక్రమ కేసులు పెట్టించి నీతి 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 అని మాట్లాడతాడు. ఆయన అవినీతికి సామ్రాట్, ఆయన అవినీతికి సామ్రాట్, ఒక తిమింగలం. ఆయన చేపలన్నింటిలో పెద్దది తిమింగలం. ఇక్కడ అక్కడిక్కడ ఎవరంటే ఉచ్చులో చేపలు పట్టే చిన్న చిన్న దాని గురించి మాట్లాడతారు. ఉచ్చులో చేపలు పట్టే చిన్న పరికల గురించి, చిన్న చిన్న వాటి గురించి మాట్లాడతాడు. ఆ తిమింగలం. ఈయన మీద ఒక పుస్తకం రాసిండు కల్నాయక్, తొంభై తొమ్మిదిలో పుస్తకం రావడం జరిగింది. ఈయన అవినీతి మీద దయచేసి ప్రెస్ మిత్రులు నీతి నీతి నియమక నియమని చెప్పేసి అనేక సందర్భాల్లో ఆయన మాట్లాడుతుంటే మా వాళ్ళందరూ కూడా ఈయన మన పట్లే ఉన్నాడు, మనం వాళ్ళు నీతి పరడకపోతే ఎట్లా మా వాళ్ళు కూడా మాట్లాడేది. అప్పుడు నీతి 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 అంటే ఆయన టీడీపీ నుంచి వెళ్ళి తొంభై నాలుగులో ఎమ్మెల్యే గెలిచినప్పుడు ఆయన ఇల్లు టీచర్స్ కాలనీలో గచ్చు నేల, కిటికీలకు గోడ సంచులు. అంతకుముందు పేకాట ఆడుతుంటే తెగిపోయిన స్లిప్పర్లతోటి మాసిన గడ్డ వేసుకొని పోలీస్ స్టేషన్లో కూర్చుండబెట్టిన చరిత్ర కడియం శ్రీహరిది. పేకాట ఆడుతుంటే దొరికిన చరిత్ర. ఇల్లు లేదు కరెక్ట్గా కథం. ఫస్ట్ ఒక మాట అంటాడు, ఏ నేను దయాకర్ ప్రకాష్ ప్రకాష్ రెడ్డి ముగ్గురం కలిసి ఎన్టీ రామారావు కలవనికి పోతే పాస్ అడగడానికి పోయినాం. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పాస్ అడగడానికి పోతే, అరే ఇల్లు నీకు మంత్రి పదవి వస్తుంది కదా, నీకు పాస్ ఎందుకు అన్నాడు నన్ను, అది నా తెలివితేటలు అన్నాడు. అరే విధవా, కడియం శ్రీహరి కాదు, కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగులో యాభై ఎనిమిది వేల మెజార్టీతో గెలిచిన తర్వాత మేము కూడా గదే పాస్కు పోయినాం. కేసీఆర్ దగ్గర పోతే రాజయ్య అను పట్టుండి వాళ్ళందరూ వెళ్తారని చెప్పి, రాజయ్య ఈ రాష్ట్రానికి నువ్వు హెల్త్ మినిస్టర్ కావాలనుకున్నావు కానీ హెల్త్ మినిస్టర్తో పాటు ఉప ముఖ్యమంత్రి ఇస్తున్నా నీకు అని చెప్పిన ఘనత కేసీఆర్ గారిది. ఎవరు గొప్ప, ఎవరు గొప్ప? పేకపోటీ వెళ్దాం, ఖబర్దార్ రామా, డబ్బు వెళ్దామా? Given subject, given place, given time, I'm ready to fight you it anywhere, anywhere, anywhere. ఎక్కడ నువ్వు నాతో పోటీకొచ్చింది? నువ్వు నాలుగు నాలుగు వేలతో గెలిస్తే, నువ్వు నాలుగు నాలుగు వేలతో గెలిస్తే పన్నెండు వేలు, ముప్పై మూడు వేలు, యాభై ఎనిమిది వేలు, ముప్పై ఏడు వేలతో గెలిచిన చరిత్ర నాదెక్కడా? నా బలగం ఎక్కడా? నా మాదిగ జాతి జనను థూ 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 థూ. ఏనాడైనా దళితుల గురించి, దళితుల బిడ్డల గురించి, మాదిగ జాతి కాదు, నీ బయట జాతి గురించి ఒక మాట మాట్లాడితే నేను ప్రత్యక్ష రాజకీయాలు ఉండా. నువ్వు దళిత ద్రోహివి, నువ్వు దళిత ద్రోహివి. అందరూ నిన్ను ఆ మంత్రిగా ఉన్నప్పుడు దళిత దొరాడని విని వీడిని దళిత దొరాడెత్తుని బతుకు పాడుగా మాదిగోడని చెప్పడానికి గర్వపడాలి, దళితుని అని చెప్పుకోవడానికి గర్వపడాలి, దళిత పక్షపాతి అని పెంచడానికి గర్వపడాలి. నేను దొరాడి గురించి ఒక క్రూరుడు, నికృష్టుడు, హీన చరిత్ర గలవాడు. ఈరోజు ఒక గణపురం ఊర్లోనో, ఒక మండలంలోనో, నియోజకవర్గంలోనో, జిల్లాలోనో, రాష్ట్రంలో కాదు, దేశం మొత్తం ఎలా మాట్లాడుకునేది ఒక దుర్మార్గుడు గురించి. ఆ దుర్మార్గుడు కడియం శ్రీహరి.
ఇంత నీచ రాజకీయాలు చేస్తారా? ఈరోజు బ్లాక్మెయిల్ చేయడంలో, బెదిరించడంలో, భయభ్రాంతులకు గురి చేయడంలో రాజులకు రాజులు ఏమంటారంటే ఎంపైర్ అంటారు. ఆ రకంగా బ్లాక్మెయిల్ చేయడంలో ఆయన ఎంపరర్. ఎవరైనా నేను చాలాసార్లు చర్చలలో, టీవీ చర్చల్లో పోయినప్పుడు కడియం శ్రీహరి గారు కేసీఆర్ గారిని బ్లాక్మెయిల్ చేసి నా ఉప ముఖ్యమంత్రి తీసుకున్నాడు, బ్లాక్మెయిల్ చేసి ఎంపీ స్థానం పొందిండు, బ్లాక్మెయిల్ చేసి రెండు సార్లు ఎమ్మెల్యే అయిండు, నా ఎం ఎమ్మెల్యే పదవి కూడా తీసుకున్నాడు. ఆఖరికి కేసీఆర్ గారు ఎంపీ నాకు ఇస్తానంటే దానికి కూడా అడ్డుపడి అది కూడా రాకుండా చేసిన పెద్ద బ్లాక్ మెయిలర్, చీటర్ వాడిని మనమందరం కలిసి తొక్కాలి. గణపురంలో తొక్కితే, గణపురం ధర్మసాగర్ కిందున్న బుడుగులో తొక్కితే, గండి రామారం బుడుగులో తొక్కితే, అక్కడ తప్పించేమన్నా కొడమూరుంటే గణపురంలో, అషరాపేటలో, నవాపేటలో ఎక్కడ పడితే అక్కడ తొక్కితే మా సుదర్శనాన్ని చెప్పినట్టు పాకిస్తాన్లో లేవాలి. ఇక్కడ లేచడానికి అవకాశం లేదు. నరరూప రాక్షసుడు, నమ్మక ద్రోహి కడియం శ్రీహరి మేధావి అని అనే వాళ్లకు ఈరోజు వాళ్ళు అంతట వాళ్ళే చెంపాలు చెంపాలు కొట్టుకునే పరిస్థితి తయారు చేసిన వెధవ, వెధవ అంటే వెధవ, పచ్చి వెధవ. నా బిడ్డలు నా బిడ్డలు కేసీఆర్ గారు కడియం శ్రీహరి గారికి టికెట్ ఇచ్చిందని చెప్పేసి ఓ పక్క సాదగాక బట్టలన్నీ దొడ్డికి పోతా ఉంటే భయపడి పెట్టుకొని తిరిగి పైన పడుకుంటే పదహారు రోజులు డైపర్ల మీద ఉంటాడు. కారిపోతుంది, కారిపోతుంది, కారిపోతుంది. మా ఎవరిని చూడాలని కింద కాపీ ఉంటుంది కాపల. మా అయ్య ఇప్పుడు అప్పుడు అంటున్నాడు, కాపల ఎవరిని కూడా కలవడట. అభ్యర్థి అయింది పదహారు రోజులు బయటికి వెళ్ళకుండా పైనే ఉన్నాడు. అట్టించాలంటే అందరు పోతారు అనుకున్నాడు, కోపం ఉన్న వాళ్ళందరూ అటే పోతే బాగుండు అనుకున్నారు కూడా. ఎందుకంటే మళ్ళా అభ్యర్థి మారుతారని ఆశ. ఆ రకంగా చూసి మళ్ళీ ఇంతకుముందు వీళ్ళందరూ కూడా మనసు నిండా బాగుంటే రవయ్య అని ఒక సర్పంచ్ జన్మభూమికి సహకరించకపోతే జఫర్గఢ్ గుట్టలకు తీసుకుపోయి విపరీతంగా కొట్టి, ఇప్పటికి కూడా గిట్లా నడతాను నా తమ్ముడు రవయ్య, నాకు ప్రాణం, విపరీతంగా విపరీతంగా కొట్టి ఎన్కౌంటర్ చేస్తావు బిడ్డ అని చెప్పేసి బెదిరించి అదిరించి అనేక చిత్రహింసలు పెట్టి గణపురం నియోజకవర్గంలో ఎన్కౌంటర్లు జరిగినాయి అంటే అది పుణ్యం కడియం శ్రీహరి. ఆ పాపం తగులుతుంది తప్పకుండా, తప్పకుండా పాపం తగులుతుంది. నాలాంటి అమాయకులు పట్టుకొని అనేక అక్రమ కేసులు పెట్టించి నీతి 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 అని మాట్లాడతాడు. ఆయన అవినీతికి సామ్రాట్, ఆయన అవినీతికి సామ్రాట్, ఒక తిమింగలం. ఆయన చేపలన్నింటిలో పెద్దది తిమింగలం. ఇక్కడ అక్కడిక్కడ ఎవరంటే ఉచ్చులో చేపలు పట్టే చిన్న చిన్న వారి గురించి మాట్లాడతారు. ఉచ్చులో చేపలు పట్టే చిన్న పరకల గురించి, చిన్న చిన్న వాటి గురించి మాట్లాడతాడు. ఆ తిమింగలం. ఈయన మీద ఒక పుస్తకం రాసిండు కల్నాయక్, తొంభై తొమ్మిదిలో పుస్తకం రావడం జరిగింది. ఈయన అవినీతి మీద దయచేసి ప్రెస్ మిత్రులు నీతి నీతి నియమకం నియమని చెప్పేసి అనేక సందర్భాల్లో ఆయన మాట్లాడుతుంటే మా వాళ్ళందరూ కూడా ఈయన మన పట్లే ఉన్నాడు, మనం అన్ని నీతి పరుడు పోతే ఎట్లా మా వాళ్ళు కూడా మాట్లాడేది అప్పుడప్పుడు. నీతి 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 అంటే ఆయన టీడీపీ నుంచి వెళ్ళి తొంభై నాలుగులో ఎమ్మెల్యే గెలిచినప్పుడు ఆయన ఇల్లు టీచర్స్ కాలనీలో గచ్చు మీద కిటికీలకు గోడ సంచులు, అంతకుముందు పేకాట ఆడుతుంటే తెగిపోయిన స్లిప్పర్లతోటి మాసిన గడ్డ వేసుకొని పోలీస్ స్టేషన్లో కూర్చుండబెట్టిన చరిత్ర కడియం శ్రీహరిది. పేకాట ఆడుతుంటే దొరికిన చరిత్ర. ఇల్లు లేదు కరెక్ట్గా కథం. ఫస్ట్ ఒక మాట అంటాడు, ఏ నేను దయాకర్ ప్రకాష్ ప్రకాష్ రెడ్డి ముగ్గురం కలిసి ఎన్టీ రామారావును కలవనికి పోతే పాస్ అడగడానికి పోయినాం, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పాస్ అడగడానికి పోతే అరే ఇల్లు నీకు మంత్రి పదవి వస్తుంది కదా, నీకు పాస్ ఎందుకు అన్నాడు నన్ను, అది నా తెలివితేటలు అన్నాడు. రే విధవా, కడియం శ్రీహరి కాదు కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగులో యాభై ఎనిమిది వేల మెజార్టీతో గెలిచిన తర్వాత మేము కూడా గదే పాస్కు పోయినాం. కేసీఆర్ దగ్గర పోతే రాజయ్య నువ్వు అట్టుండి వాళ్ళందరూ వెళ్తారని చెప్పి, రాజయ్య ఈ రాష్ట్రానికి నువ్వు హెల్త్ మినిస్టర్ కావాలనుకున్నావు కానీ హెల్త్ మినిస్టర్తో పాటు ఉప ముఖ్యమంత్రి ఇస్తున్నాను అని చెప్పిన ఘనత కేసీఆర్ గారిది. ఎవరు గొప్ప, ఎవరు గొప్ప? పేకపోటీ వెళ్దాం, ఖబర్దార్ రామా, డబ్బు వెళ్దామా, given subject given place Given time, I'm ready to fight you it anywhere, anywhere, anywhere. ఎక్కడ నువ్వు నాతో పోటీకొచ్చింది? నువ్వు నాలుగు నాలుగు వేలతో గెలిస్తే, నువ్వు నాలుగు నాలుగు వేలతో గెలిస్తే పన్నెండు వేలు, ముప్పై మూడు వేలు, యాభై ఎనిమిది వేలు, ముప్పై ఏడు వేలతో గెలిచిన చరిత్ర నాదెక్కడా? నా బలగం ఎక్కడా? నా మాదిగ జాతి జనని థూ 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 చూస్తుంది. ఏనాడైనా దళితుల గురించి, దళితుల బిడ్డల గురించి, మాదిగ జాతి కాదు, నీ బయట జాతి గురించి ఒక మాట మాట్లాడితే నేను ప్రత్యక్ష రాజకీయాలు ఉండా. నువ్వు దళిత ద్రోహివి, నువ్వు దళిత ద్రోహివి. అందరూ నిన్ను ఆ మంత్రిగా ఉన్నప్పుడు దళిత దొరాడని విని వీడిని దళిత దొరాడేతో బతుకు పాడుగా మాది కూడా చెప్పడానికి గర్వపడాలి, దళితుని అని చెప్పుకోవడానికి గర్వపడాలి, దళిత పక్షపాతి అని పెంచడానికి గర్వపడాలి. నేను దొరా.